అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ మొక్క పేరు వచ్చేసరికి బంకతుత్తర అని చెప్పేసి అంటూ ఉంటారండి. వశీకరణ ప్రయోగాలు అంటే మర్లు మందులు తయారు చేయాలి అంటే మాత్రము ఇది లేనిది మాత్రము అది ఎక్కువ శాతం పనిచేయకపోవటం అనేది ఉంటుంది. అంటే ఈ ఆకు కూడా ఏంటంటే మర్లు మందులు తయారు చేయటానికి ఇది బాగా ఏంటంటే దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ చెట్టు వచ్చేసరికి ఈ చిన్న చిన్న మొక్కలుగా ఉండి ఇంచుమించు 3.5 అడుగుల దాకా, 3.5-4 అడుగుల దాకా ఈ మొక్క అనేది ఉంటూ ఉంటుంది. కానీ ఏంటంటే ఆకు వచ్చేసరికి ఈ విధంగా కాస్త నలుపు కలరు, ఆకుపచ్చ కలర్గా ఉంటూ ఉంటుంది. కానీ ఏంటంటే దీన్ని ఎంత పిండినా సరే రసం అనేది రాదు, ఎంత పిండినా రసం అనేది రాదు. కానీ ఏంటంటే దీని కాయల యొక్క విత్తనాలు మాత్రము, ఇంచుమించుగా ఏంటంటే మనకి మర్లు మాతాంగి కాయల్ని పోలి ఉంటాయి, మర్లు మాతాంగి కాయల్ని పోలి ఉంటాయి. మీరు కనుక గమనించినట్లయితే ఇట్లా ఉంటాయండి, ఇట్లా ఉంటాయి. ఇది వచ్చేసరికి మర్లు మాతాంగి కాయల ఆకారంలో ఉంటూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇది వచ్చేసరికి ఎక్కువ శాతం మర్లు మాతాంగి కాయలను పోలి ఉంటుంది. కాబట్టి ఇది ఎక్కువ శాతం ఏంటంటే వశీకరణానికి సంబంధించినటువంటి ప్రక్రియల్లో పురాతన కాలం నుంచి ఉపయోగిస్తూ ఉండేవారండి. కానీ ఏంటంటే దీంతో పాటుగా ఏంటంటే మనకి ఉత్తరేణి ఆకు, తర్వాత వచ్చేసరికి మర్లు మాతంగి ఆకు, మరి ఇట్లా రకరకాలుగా ఒకటి కాదండి, మర్లు మాతాంగి, తర్వాత తీగ మాతాంగి, అత్తపత్తి, మగ అత్తపత్తి, తర్వాత వచ్చేసరికి మరి ఖమేరా, ఇట్లాగా కాకిదొండ, ఇట్లాంటి రకరకాల చెట్లు అనేవి ఉన్నాయండి. కానీ ఏంటంటే అన్నిటిలో ఇది లేనిది మాత్రము ఏది పనిచేయదండి. ఇది మీరు కనుక గమనించినట్లయితే ఈ కాయ కనుక గుడ్డలు కనుక అతికినట్లయితే సాధ్యమైనంత వరకు అది అతుక్కునే ఉంటుందండి, అతుక్కునే ఉంటుంది. మర్లు మాతాంగి కాయలకి ఈ కాయలకి తేడా అనేది సాధ్యమైనంత వరకు ఏం లేదు. కానీ ఏంటంటే ఇది తలకి పెట్టడానికి, అంటే మర్లు మందులు తయారు చేయాలి అనుకున్నప్పుడు ఎక్కువ శాతం తలకి పెట్టడానికి బాగా ఉపయోగపడటానికి ఇది అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇవి పురాతన కాలం నుంచి మనకి మన పూర్వం దగ్గర నుంచి వస్తూ ఉన్నాయి. కొంతమంది ఏంటంటే ఇది మాత్రము అక్కడక్కడ దొరుకుతుంది, కానీ సాధ్యమైనంత వరకు ఎక్కడ ఏ ప్రాంతంలో దొరకదండి. ఒక చోట ఒక విత్తనం పడింది అంటే ఆ చోట ఎప్పటికీ అట్లాగనే వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ కాయలు కానీ మరి ఆకులు కానీ ఆ చెట్టు మరలా ఏంటంటే ఎంత ఎండాకాలం అయినా సరే అది మరలా మొలవటానికి అవకాశం అనేది ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇది కేవలం ఏంటంటే మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇదే కాకుండా కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే పూచికలు అని చెప్పేసి అంటూ ఉంటాము. ఆ పూచికలను కూడా ఏంటంటే మర్లు మందుల్లో కూడా ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఏంటంటే దీని యొక్క ఆకులో ఉన్నటువంటి పసరు మాత్రమే ఉపయోగపడుతుంది. సాధ్యమైనంత వరకు పసరు అనేది రాదు. దాన్ని ఏం చేయాలి అంటే ఇంకా 4-5 రకాల ఆకులతోటి కలిపి పిండుతారు. పిండిన తర్వాత వచ్చేటువంటి పసరు మాత్రమే ఉపయోగపడుతుంది. పసరు మాత్రమే ఉపయోగపడుతుంది. ఇది పురాతన కాలంలో ఏంటంటే కేవలం భార్యాభర్తల్ని కలపటానికి మాత్రమే దీన్ని బాగా ఉపయోగించేవారు అన్నమాట. కొంతమంది వీటి వల్ల కూడా ఏంటంటే వాళ్ళు బతకడానికి అవకాశం అనేది ఉంది. కేవలం ఇదే కాదండి, కొన్ని పక్షుల యొక్క మలాన్ని కూడా, దీనిలో ఉపయోగిస్తూ ఉంటారు. దీనిలో మన వశీకరణ మందుల్లో ఉపయోగిస్తూ ఉంటారు. వశీకరణ మందులు వచ్చేసరికి తలకు పెట్టే ఉంటాయండి, మరి కడుపుకు పెట్టే ఉంటాయి, మరి చల్లేవి కూడా ఉంటాయి. ఈ మూడు రకాల పద్ధతుల్ని చాలా వరకు ఏంటంటే అవలంబిస్తూ ఉంటారు. కానీ ఏంటంటే చిన్న చిన్న టిప్స్ చేసుకోవటం వల్ల ఇవన్నీ ఏంటంటే చాలా చాలా పెద్ద పెద్ద ప్రాసెస్లు. కానీ ఏంటంటే కేవలము మనకి అందుబాటులో ఉన్న వాటితోటి భార్యని కానీ భర్తని కానీ మనము వశం చేసుకోవచ్చు. అంతేగాని ఇంత పెద్ద పెద్ద ప్రాసెస్లతోటి చేయాల్సినటువంటి అవసరమే లేదు. భగవంతుడు భార్యాభర్తలకి ముందుగానే ఆ చిన్న చిన్న ప్రాసెస్లు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు అమలు పరుచుకునే విధంగా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ మర్లు మందులు అనేవి ఉన్నాయండి. కానీ ఏంటంటే కరెక్ట్గా చేసేవాళ్ళు లేరు. ప్రతి ఒక్కరూ మోసం చేయాలి అన్న ఆలోచనతో ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి డబ్బు మీద వ్యామోహంతో ఏవి పడితే అవి తయారు చేస్తూ, ఏవి పడితే అవి చేస్తూ జనాలను ఏంటంటే కొంతమందిని మోసం చేయడానికి అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైనా సరే మోసపోకుండా ఉండాల్సిందిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.